Hi hello, welcome back to our channel. ఇంకా వీకెండ్ వచ్చేసింది. వీకెండ్ అంటే పిల్లలకి ఎక్కడికో ఒకడికి తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా orange picking అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళేదే లాస్ట్ అనమాట. ఇంకా దీని తర్వాత ఇంకా సీజన్ ఉండదు అన్నారు. ఇప్పుడు వెళ్ళే ప్లేస్ వచ్చేసి dooralong. ఇంకా orange picking అయిపోయిన వెంటనే మనము ఇంకా అక్కడ కొన్ని స్పాట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ ఏమేమి ఉన్నాయో లాస్ట్ దాకా వీడియో చూడండి, తెలుస్తుంది. ఇది వన్ డే ట్రిప్ అయితే మంచిగా చాలా బాగుంటుంది, పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేము బయలుదేరేటప్పుడు వచ్చేసి అసలు వింటర్ కదా, సో చలి ఎక్కువ ఉంటుందని మొత్తము జాకెట్స్ అన్నీ తీసుకొచ్చాము. కాకపోతే వెదర్ మాత్రం ఈరోజు ఫుల్ వాయించేస్తుంది ఎండ. చూసారా ఎండ అయితే ఎంత ఘోరంగా ఉందో కదా, అసలు సమ్మర్ స్టార్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే వింటర్ లాగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంటికాడ నుంచి బ్యాగ్లో అన్ని స్నాక్స్ అన్ని తెచ్చాము. ఈ పునుగులు చేసామన్నమాట. కొంచెం చల్లగా అయిపోయినాయి. కాసేపు ఎండలో పెడితే, ఈ కవర్లో పెడితే మళ్ళీ ప్లాస్టిక్ కదా, సో అందుకని మాదిరిగా టిష్యూలో పెట్టా. టిష్యూలో ఇది సన్ బార్బిక్యూ అనమాట. కాసేపు తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. ఇంకా ఇప్పటికైతే 30 minutes పెట్టాము. బా చాలా వేడిగా ఉన్నాయి వాను, వేడైంది యాక్చువల్గా. ఇందా గీత తిను.
It's so good.
హాట్గా ఉందా?
It's very hot and it's so crispy.
Enjoy. సిడ్నీలో మనము ట్రావెల్ చేయాలంటే చాలా ఈజీ అనమాట. మనం ఎక్కడికి వెళ్తున్నామో ఆ ప్లేస్ పెట్టుకున్నామంటే చాలు. సో డైరెక్ట్గా మనకి ఇన్ని మినిట్స్ అని చూపించేస్తుంది. ఇప్పుడు మాకు వచ్చేసి 42 minutes. ఇంకా డైరెక్షన్స్ కూడా మొత్తం చూపిస్తుంది అనమాట. చూసారు కదా, సో ఇలా నీట్గా కనబడుతుంది. ఇక్కడ యారో మూవ్ అవుతుంది కదా, సో అది మన కార్ అనమాట. సో రీచ్ అయ్యే కొద్దికి మనకి డైరెక్షన్స్ అన్నీ చెప్తా ఉంటుంది. చాలా ఈజీగా చాలా బాగుంటుంది. రోడ్లు కూడా ఎంత బాగుంటాయో అసలు, నీట్గా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మనం సిటీలో నుంచి విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా విలేజ్లోకి ఎంటర్ అయ్యాము అని ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మొత్తం పచ్చదనం అనమాట. చాలా పచ్చగా ఉంటుంది, అసలు ఇల్లులే కనపడవు మనకి, చాలా దూరం దూరంగా ఉంటాయి. ఇక్కడ ఉండేది మోస్ట్లీ అందరు ఫార్మర్సే ఉంటారు. ఇంకా వాళ్ళు ఏమంటే ఎకరాలు ఎకరాలు ల్యాండ్ కొనేసుకొని ఇంకా చుట్టూరా ఫెన్సింగ్ వేసుకునేస్తారు. మధ్యలో ఎక్కడో ఒక చిన్న ఇల్లు కట్టుకుంటారనమాట. ఇంకా గొర్రెల్ని, బర్రెల్ని, మేకల్ని ఇవన్నిటిని అక్కడే పెంచుకుంటూ అక్కడే ఉండిపోతారు. మనమేమంటే సిటీలో అయితే ఇరుకిరుగ్గా ఇల్లులు కట్టుకునేసి ఇలా ఉంటాము. Finally we reached mandarin picking. No, orange picking.
ఇంకా రాలేదే.
ఇంకా అక్కడ పోస్టర్ ఉంటే ఆ పోస్టర్ చూసి వచ్చేసాము అనుకున్నాను, కానీ 1 కిలోమీటర్ ఇంకా లోపలికి వెళ్ళాలంట. ఇదంతా మట్టి రోడ్డు. సో ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ చూస్తే అసలు కార్లు మొత్తం ఫుల్గా ఉన్నాయి. లాస్ట్ క్రాప్ కదా, అది కాక పండ్లు ఏమంటే పైన ఉన్నాయన్నమాట. సో కట్టెతో కొయ్యాలి అనేసి అని మెన్షన్ చేస్తున్నారు. సో ఎవరు రారులే అనుకున్నాను, బట్ ఈడికి వచ్చిన తర్వాత అసలు ఇన్ని కార్లను చూస్తే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇక్కడైతే కొన్ని ఫామ్ అనిమల్స్ ఉన్నాయి పిల్లలు ఫీడ్ చేయడానికి. ఇంకా ఇంటికాడ నుంచి తేవచ్చు అనమాట వాటికి ఫీడ్ చేయాలంటే ఏదైనా ఫుడ్. ఇంకా అలాగే హాట్ ఫుడ్ తినాలనుకునే వాళ్ళ కోసం ఈ మాదిరిగా హాట్ డాగ్స్ స్టాల్ కూడా ఉంది. ఇంకా కాఫీ తాగడానికి కూడా కాఫీ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే కౌస్ ఉన్నాయి. ఇంకా వాటికి కిందనే గడ్డి కూడా ఉంది, ఆ గడ్డిని పెట్టచ్చు అనమాట. సో ఈ పిల్లలు అయితే ఫుల్ భయపడతా అన్నారు. ఏమంటే అక్కడ ఒక నీట్గా రాసి పెట్టినారు, ఒకవేళ ఫింగర్స్ కొంచెం లోపలికి పెట్టారంటే అది కొరికేస్తుంది అనేసి అని చెప్పారు. అది చూసిన తర్వాత ఇంకా పిల్లలైతే లోపలికి పెట్టడం ఆపేసినారు. ఇంకా ఈ ఆవులు వచ్చేసి పొద్దుటి నుంచి అందరు గడ్డి పెట్టి పెట్టి పాపం ఆ గడ్డే తినట్లేదు. ఇంకా నా చేతిలో బ్రెడ్ ఉన్నింది, ఇంటికాడ నుంచి తెచ్చామన్నమాట. ఇంకా ఆ బ్రెడ్ ముక్క పెడితే నీట్గా తినింది. ఇంకా గీత అయితే ఫుల్ భయపడింది. ఫస్ట్ అది ఏదో కొంచెం నాలుక టచ్ అయినట్టు ఉన్నింది అనమాట. ఇంక ఇక్కడ అలాగే కోళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా కోళ్ళకు కూడా సేమ్ బ్రెడ్ ముక్కలు 2 పెట్టండి అనేసి అని చెప్పిస్తే ఇంకా గీత కనీసం ధైర్యం చేసింది. ఆరెన్ అయితే అస్సలు దగ్గరికి పోలేదు, ఫుల్ భయపడిపోయినాడు.
పెట్టు పెట్టు పెట్టు. ఏం చేయదు నాన్న.
picking కి వెళ్ళే ముందర వచ్చేసి రిసెప్షన్లో అయితే ఈ మాదిరిగా oranges అన్నీ కోసి పెట్టారు. ఇంకా టేస్ట్ చేయడానికి మేమైతే టేస్ట్ చేసాము, చాలా పుల్లగా ఉన్నాయి. ఇంకొకటి ఏమంటే ఈ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఫ్రీ అనమాట, మనం పే చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనం కాయల్ని కోసుకొని మనం కొనుక్కొని తీసుకెళ్ళాలనుకుంటామో అప్పుడు మాత్రమే ఆ కాయలకి మనీ పే చేయాలి. సో ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసినారనమాట. ఇంకా అలాగే దీనికి పక్కన ఒక చిన్న షాప్ అయితే ఉంది, ఇది హనీ షాప్. ఇంకా ఇక్కడ రియల్ బీస్ని ఒక చిన్న గ్లాస్ జార్లో అయితే పెట్టారు. ఇంకా ఆర్యన్ అయితే దాన్ని చూస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ టైం వాడు చూడడము, మామూలుగా బుక్స్లో టీవీస్లో చూస్తూ ఉంటాడు కానీ రియల్గా చూడలేదు. ఇంకా ఇక్కడైతే వెరైటీస్ వచ్చేసి హనీస్లో చాలా ఉన్నాయి. ఇక్కడ ఏమంటే జింజర్ ఇన్ఫ్యూజ్డ్ హనీ అంట, నార్మల్ హనీ అంట, రా హనీ, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే వాళ్ళు మనం టేస్ట్ చేయడానికి కూడా ఈ మాదిరి చిన్న బాటిల్స్లో అయితే పెట్టారు. ఇంకా టేస్ట్ చేసి మనకు నచ్చింది మనం కొనుక్కోవచ్చు. ఇంకా అలాగే లాలీపాప్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఏమంటే స్పెషల్గా జింజరు హనీతోనే తయారు చేశారంట. సో చాలా హెల్త్కి మంచిది అనేసి అని చెప్పారు. ఏమన్నా జలుబు దగ్గు ఇవన్నీ ఏమన్నా ఉంటే కొంచెం సూతింగ్గా ఉంటుంది అనేసి అని చెప్పారు. ఇంకా మేమైతే కొన్ని లాలీపాప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే ఇక్కడ ఒక చిన్న పజిల్ కూడా పెట్టారు, who can drink 5 litres of petrol without getting sick. దీనికి ఆన్సర్ ఎవరికన్నా మీకు తెలిస్తే కింద కమెంట్లో అయితే షేర్ చేయండి. ఫైనల్లీ ఇక్కడ డిస్కషన్ స్టార్ట్ అయింది, ఎంతసేపు లోపలికి పోయి కాయలు కోయాలి అని.
ఇంకా ఇక్కడ డిస్కషన్ ఎందుకు చేసాము అంటే ఈ స్పాట్కి రావడానికి మాకు 12 o'clock అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి వెళ్ళాలి అంటే కనీసం అట్లీస్ట్ 1 o'clock కన్నా స్టార్ట్ అయితే లంచ్ టైంకి తినగలుగుతాము అనేసి అని అనుకున్నాము. సో అందుకే ఇంకా అంతా డిస్కషన్ చేసుకొని 1 అవర్ అయితే లోపల ఫ్రూట్స్ కోయడానికి స్పెండ్ చేయాలి అనేసి అని చెప్పి మాట్లాడుకొని ఇంకా అందరూ ట్రాలీ అయితే తీసుకొని ఇంకా అలాగే ఇక్కడ కర్రలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోవాలి. ఈ కర్రలు ఎందుకు అనేసి అని అంటే వాళ్ళు ముందుగానే మెన్షన్ చేశారనమాట. ఫ్రూట్స్ ఏమీ కింద లేవు, అన్నీ పైనే ఉన్నాయి. సో ఎవరికి చేతికి అందదు కాబట్టి ఈ కర్రలతో లాగాలన్నమాట. దీనికి 2 చీలలు అయితే కొట్టారు. మనకి ఇండియాలో దోటి ఎలా ఉంటుందో సేమ్ అలాగా. ఇంకా చెట్లు చూసారు కదా, ఏ కాయ కానీ కింద అయితే లేదు, అన్నీ పైనే ఉన్నాయి. ఇంకా పిల్లలు ఎలాగో వస్తారో చూడాలి. ఇంకా అలాగే ఇక్కడ ఒక చిన్న పోనీ కూడా ఉంది, హార్స్. ఇంకా దీనిపైన పిల్లల్ని ఎక్కియచ్చు అనమాట. సరే చూద్దాము అనేసి అని అడిగితే పర్ పర్సన్ వచ్చేసి $10. ఇంకా అది కూడా ఏమంటే బై క్యాషే పే చేయాలంట, కార్డ్ అయితే యాక్సెప్ట్ చేయను అనిందామా. మరీ టూ మచ్ అనేసి అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ కోయడం అయితే స్టార్ట్ చేసాము. గీత అయితే అసలు నేను కోస్తాను అని ఫుల్ ఎగ్జైట్ అయింది. చాలా ఫన్ ఉన్నింది పిల్లలకైతే. చూపి బాగుంది. కిషోర్ పక్కా కత్తి కూడా తీసుకొచ్చాడు.
Hold it carefully. Give to Aryan, give to Aryan.
అది సాయిషా చెప్పింది తెలుసా ఇవాళ పొద్దున్నే.
అవునా?
Orange picking, did you take knife అన్నది.
నేను కార్లోకి వచ్చిన తర్వాత యాక్చువల్గా తీసుకునింటే బాగుండు అని చెప్పా భానుకి, కానీ మర్చిపోయాము.
ఇన్సైడ్.
ఇంకా నువ్వు ఎట్టో తెస్తావులే అనేసి అని చెప్పి మేము ఇంక తీసుకురాలా.
వేసావుగా క్యాప్లో.
ఏంది అట్ట తింటున్నావు? ఆంజనేయ స్వామి లాగున్నావు తెలుసా. ఈ చెట్టు కాయలు మాత్రమే తీయగున్నాయంట, అందుకు వీళ్ళు ఈ చెట్టును వదిలి పోవట్లే. కొంచెం orange నానా, orange
నేనే ఇచ్చిన తెల్లలాంటిది.
బాగాలేదే, వేరే కాయ తీసుకో, ఇప్పుడే కాయ బాగాలేదు.
అర్జున్కి ఇప్పుడు ఇది బాగాలేదంటగా. అర్జున్కి లే.
పడేయాలా? Don't waste the fruit.
పడేయొద్దు, నేను అంతా తినేస్తా.
ఓ నీకు ఇంకోటి కావాలన్నా?
సాయిషాకు మాత్రమే.
నో అంటాందా ఎస్ అంటాందా నాకు అర్థం కాల, మొత్తానికి కట్ చేసేసా.
దీంట్లో ఇంకా కారిపోతున్నాయి, ఇంకా ఎక్కువ కారుతున్నాయి ఇక్కడైతే.
వామ్మో కదా, అదే ఏంది జ్యూస్ అంత ఇదిగా ఉంది,
టేస్ట్ బాగుంటది అన్నమాట. చూద్దాం, ట్రై చేద్దాం. ఇవ్వు, టేస్ట్ చేస్తాం.
ట్రై చేయి, ట్రై చేసి, ట్రై చేస్తే తెలుసు, తీయకుండా తెలుస్తుంది కదా.
తీయగుందా?
బాగుంది.
రూపా
ఇది బాగుంది యాక్చువల్గా.
వచ్చేస్తాను చూసినారా?
జ్యూస్ కారిపోతుంది.
You don't have to brush your teeth.
ఇంకా చాలే నాకు.
అవును బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, ఇది తింటే చాలు.
నీ డ్రెస్ చూడు.
అది ఇది కాదు, అది వేరేది.
ఏంది ఇన్ని ఎవరు చంపారు ఈ గ్యాప్ లో? ఈ గ్యాప్ లో
సరదాగా ఉంది, అందరికి కోసేస్తారు ఫట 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 ఫట.
బాగుంది కదా,
వాడు కోసలే మందేనా ఇది?
Give to him once. Aryan, careful అన్న.
టేస్ట్ బాగుందా?
You wanna pull one?
చాలా బాగుంది.
Come, let's go and pull one.
Wow, good job Aryan. దానికి కింద ఎగ్జాక్ట్ గా ఉంటే నెత్తిన పడుతుంది, జాగ్రత్త. గుడ్.
Pull.
వావ్, మంచి orange ఆర్యన్, చాలా బాగుంది చూసావా?
ఎడా
ఇది రూపా వాళ్ళది. మీ బకెట్లో ఎన్ని?
ఇదిగో మా బ్యాగ్ కూడా వేసాం నీట్గా.
బ్యాగ్ నిండాకేసినావుగా. బాను మనవెన్ని?
కిలో ఉంటుందన్న నా ఫీలింగ్. కిలో కాదు, 1.5 కిలో ఉంటుందా?
లేదు, 3 ఉంటుంది ఈజీగా.
3 కిలో.
అందరూ పిల్లలతో వచ్చారు.
ఇంకా అందరం అయితే కొన్ని కాయలు అయితే కోసుకున్నాము. ఇంకా ఈ కోసుకున్న కాయలకి అమౌంట్ పే చేయాలి. సో ఇక్కడ రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చాము. పర్ కిలో వచ్చేసి $2.30. ఒకవేళ బ్యాగ్, ఈ రెడ్ కలర్ బ్యాగ్ ఉంది కదా, ఇది కావాలి అనుకుంటే 50 cents extra pay చేయాలి. సో ఇంకా మా కార్లో కొన్ని బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. సరే ఇంకా అవి తీసుకొస్తాను అని భాను అయితే వెళ్ళాడు. ఇంకా మా బ్యాగ్స్లో అయితే మేము అన్ని కాయలు అయితే వేసుకొని ఇంకా వెయిట్ ఎంత ఉంటుంది అనేసి మొత్తం చెక్ చేసుకొని మనీ అయితే పే చేసాము. ఇంక ఇక్కడ మనీ పే చేసే దగ్గర ఈ గ్లాసెస్ ఉన్నాయి కదా, ఇవి ఆర్యన్ వచ్చేసి కార్లో నుంచి దిగిన వెంటనే రోడ్లో ఎక్కడో కింద వేసుకున్నాడు అనమాట. సో ఆ గ్లాసెస్ ఇక్కడ పెట్టారు పాపము. అది మేమైతే ఎవరిదో అనుకున్నాము, కానీ ఆర్యన్ మాత్రం ఇది నాదే అనేసి అని చెప్పి భానుకి చెప్పి మళ్ళీ లాస్ట్కి వాళ్ళని అడిగితే అవును అవి అక్కడ దొరికినాయి అనేసి అని అన్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఆర్యన్కి గ్లాసెస్ దొరికినాయి. చాలా హ్యాపీ అయినాడు పాపం. అవి దారిపోయినాయి అనేసి అని చెప్పి ఆ ఫ్రూట్స్ దగ్గర అయితే చాలా బాధపడుతూ ఉండే అనమాట. అసలు యాక్టివ్గానే లేడు, Full dull అయిపోయినాడు.
Glasses finally you got it Aryan.
ఎప్పుడైతే గ్లాసెస్ దొరికినాయో ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయినాడు పాపము. ఇంకా ఇక్కడే ఒక ట్రాక్టర్ కూడా అనేది, దానిపైన మొత్తం గడ్డు ఉంటే ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టి ఒక ఫోటో అయితే తీసాము. ఇంకా నిజంగా ఈ picking కి వచ్చిన తర్వాత మాకైతే ఒక విలేజ్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. పిల్లలకి మాకు ఇద్దరికి మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా దీని తర్వాత పక్కనే ఒక చిన్న వెహికల్ లాగా ఉన్నింది. ఇంకా ఆర్యని ట్రాక్టర్ నుంచి కిందకి దింపంగానే ఇంకా ఆ వెహికల్ పైకి అయితే ఎక్కినాడు. ఇంకా సరే వెళ్దాం రా అనేసి అని అంటే నో నేను రాను అనేసి అని చెప్పి కాసేపు వెయిట్ చేయమన్నాడు. అసలు రానే రాలేదు. వెహికల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఈ మాదిరిగా ట్రాక్టర్స్ అన్న డిఫరెంట్గా ఏదైనా వెహికల్స్ కనపడితే ఇంకా సరే రా అక్కడ ట్రాక్టర్ దగ్గర కూర్చొని స్టీరింగ్ తిప్పుతూ అనే గుదికి ఇంకప్పుడు కిందకి దిగినాడు.
Yeah okay, దిగైతే పోదాం, అడుగుదాం వాళ్ళని, పద దిగు. బా go and ask, can I have a turn అన్నాడు.
ఇంకా వాళ్ళనైతే అడిగాడు అనమాట. అడగంగానే పాపం వాళ్ళ పాపనైతే కిందకి దింపి ఆర్యన్కి అయితే ప్లేస్ ఇచ్చినారు. ఇంకా ఆర్యన్ అయితే కాసేపు ఎంజాయ్ చేసినాడు.
ఇది బొమ్మ ట్రాక్టరే కదా, రియలా?
Real. Aryan, give me that lollipop. Sit properly.
You like it?
No, no moving, no touching gears.
Yeah, let's go now.
Yeah.
Okay, get down.
ఇంకా ఇక్కడ ఒక పిక్నిక్ ఏరియా కూడా ఉంది. ఆ సైడ్ అంతా orange picking, ఇంక ఇదంతా కార్ పార్క్ కదా. ఇంకా ఈ సైడ్ వచ్చేసి ఓపెన్ ఏరియా లాగా ఇచ్చారు. ఇక్కడ టేబుల్స్ అన్నీ వేశారు. ఇక్కడ మనము ఇంటికాడ నుంచి ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని కూడా తినచ్చు అనమాట. లేకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు కుక్ చేస్తున్నారు కదా, అక్కడ కొనుక్కొని కూడా తినేలాగా ఉంది. వన్ డే ట్రిప్కి అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది.
అయిపోయింది. orange picking ఎలా ఉంది గీత?
Super.
Super. ఏం బాగా నచ్చింది నీకు?
The oranges are sweet, but the thing that I don't like is whenever they're on the tree, somehow they get dirty.
Okay, yeah Banu ఇంకా
Wyong milk factory.
అసలు టైం ఎంత ఇప్పుడు? 3 2:40 అవుతుంది.
2:30 అవుతుంది, 2:40.
ఇంకా లంచ్ కూడా తినలేదు, కడుపులో నకనకలాడుతున్నాము. oranges తినే కొద్దికి ఆ పులుపుతో ఇంకా ఎక్కువ అయిపోయింది ఆకలి. సో అక్కడ ఇంకా.
దీని కంటిన్యూషన్ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.